Welcome to Agmarks. telangana లోని వివిధ పంటల market ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. వరి బీపీటీ కోదాడ మార్కెట్లో 2300 ధర పలుకుతుండగా వరి IR 64 సూర్యాపేటలో 1822 రూపాయలు. ఇక వరి బీపీటీ వరంగల్లో 2413 రూపాయలైతే వరి MTU 1010 దేవరకొండలో 2300. ఇక వరి MTU 1010 మల్లియల్లో 2320 రూపాయలు ధర ఉంది. ఇక నెక్స్ట్ పత్తి విషయానికి వస్తే జమ్మికుంటలో 6734 ఉంటే కేసముద్రంలో 6343గా ఉంది. ఇక అదే పత్తి సారంగపూర్లో 6569, హుజూరాబాద్లో 6516, ఇక ఎంకూర్లో 6500 రూపాయలుగా చూపిస్తోంది. ఇక అదే పత్తి ములుగులో చూసినట్లయితే 6412 రూపాయలుండగా కొడకండ్లలో 6640 రూపాయలు, ఇక గన్పూర్లో 6784, ఇక చెరియల్లో 6321 ఉంటే నెక్కొండలో 6322 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక అదే పత్తి వర్ధన్నపేటలో 6286 అయితే చెన్నూరులో 6460 రూపాయలు, ఇందరవేలిలో 6678 అయితే జైనూరులో 6980, ఇక కాన్పూర్లో 6300 రూపాయలు ఉండగా కుబీర్లో 6788 రూపాయలు, ఇక మంచిర్యాలలో 6380 రూపాయలైతే చొప్పదండిలో 6400గా ఉంది. ఇక ధర్మపురిలో 6540 రూపాయలైతే ధర్మారంలో 6650 రూపాయలుగా చూపిస్తోంది. ఇక అదే పత్తి నిర్మల్లో చూస్తే 6615 రూపాయలైతే గొల్లపల్లిలో 6563 రూపాయలుగా ఉంది. ఇక గోపాలరావుపేటలో 6860 రూపాయలైతే ఇబ్రహీంపట్నంలో 6226 రూపాయలుండగా కాటారంలో 6234 రూపాయలు చూపిస్తోంది. ఇక అదే పత్తి కమలాపూర్లో అయితే 6431 అయితే పెద్దపల్లిలో 6223 రూపాయలుగా ఉంది. ఇక మంథనిలో 6540 రూపాయలుంటే వేములవాడలో 6781, ఇక భద్రాచలంలో చూస్తే 6532 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక అదే పత్తి దమ్మపేటలో చూసినట్లయితే 6278 రూపాయలుగా ఉంటే కల్లూరులో 6760 రూపాయలుగా ఉంది. ఇక నేలకొండపల్లిలో 6623 రూపాయలైతే సత్తుపల్లిలో 6330 రూపాయలు, ఎల్లందులో 7045 రూపాయలుగా చూపిస్తోంది. ఇక భువనగిరిలో 6380 రూపాయలైతే మోత్కూరులో 6287 రూపాయలు, నకిరేకల్లో 6284 అయితే జనగామలో 6560 రూపాయలు, కోరుట్లలో 6350 రూపాయలుగా ఉంది.
ఇక అదే పత్తి బుర్గంపాడులో 6,500 అయితే మధిరలో 6,361, వైరాలో 6,750 రూపాయలైతే చిట్యాలలో 6,800 రూపాయలుగా ఉండగా నర్సంపేటలో 6,740 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక అదే పత్తి పార్కల్లో అయితే 6,700 ఉండగా ఆసిఫాబాద్లో 6,367 రూపాయలుగా ఉంది. భైంసాలో 6,600 ఉంటే ఇచ్చోడలో 6,356గా ఉంది. ఇక నెక్స్ట్ జైనాద్లో 6,780 రూపాయలుగా ఉంది. ఇక వరి బీపీటీ హుజూర్ నగర్లో 2,320 రూపాయలుంటే వరి ఎంటీయు 1010 హుజూరాబాద్లో 2,320 రూపాయలుగా ఉంది. ఇక వరి ఎంటీయు 1001 హుజూరాబాద్లో 2,300 ఉంటే వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో 2,250, ఇక వరి బీపీటీ నల్గొండలో 2,430 రూపాయలుగా ఉంది. ఇక మళ్ళీ పత్తి విషయానికి వచ్చేసరికి కాగజ్ నగర్లో 6,560 రూపాయలుంటే గంగాధర్లో 6,605 రూపాయలుగా ఉంది. జగిత్యాలలో 6,200 రూపాయలు ఉంటే మెట్పల్లిలో 6,616 రూపాయలు ఉంది. ఇక కొత్తగూడెంకి వచ్చేసరికి 6,312 రూపాయలుగా ఉంది. ఇక సోయాబీన్ చూసినట్లయితే నిజామాబాద్లో 3,500 ఉంటే తాండూరులో 4,221 ఉంది. ఇక జహీరాబాద్లో 4,466 రూపాయలుగా ఉంటే వేరుశనగ వచ్చేసరికి ములుగులో 3,200 ఉంది. ఇక అదే వేరుశనగ వరంగల్కి వచ్చేసరికి 6,000 రూపాయలుగా చూపిస్తోంది. ఇక అదే వేరుశనగని మనం గద్వాల్లో చూసినట్లయితే 5,399, మహబూబ్ నగర్లో 5,900, నాగర్కర్నూల్లో 5,860, సూర్యాపేటలో 5,609, నారాయణపేటలో 4,870 రూపాయలుగా ఉంది. ఇక అదే వేరుశనగ తిరుమలగిరిలో 6,209 రూపాయలైతే బోయినపల్లిలో 3,000 రూపాయలుగా చూపిస్తోంది. వనపర్తి టౌన్కి వచ్చేసరికి 5,899 అంటే వనపర్తి రోడ్డులో 5,919 రూపాయలుగా ఉంది. ఇక బడేపల్లిలో 6,389 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక కందుల విషయానికి వచ్చేటప్పటికి జహీరాబాద్లో 6,840 రూపాయలుగా ఉంటే నారాయణపేటలో 5,306 రూపాయలు చూపిస్తోంది. ఇక తాండూరులో 7,425 అయితే తిరుమలగిరిలో 6,389, ఆత్మకూరులో 7,000 రూపాయలుగా ఉంది. ఇక అవే కందులు గద్వాల్లో 6,389 అయితే చొప్పదండిలో 6,663, సదాశివపేటలో 6,751, దేవరకద్రలో 6,913, ఇక పరిగిలో 7,269 రూపాయలుగా ఉంది. ఇక అవే కందులు సూర్యాపేటకు వచ్చేసరికి 6,872, జోగిపేటలో 7,030 రూపాయలు, ఖమ్మంలో 7,151 రూపాయలు, హైదరాబాద్కు వచ్చేసరికి 5,100 రూపాయలు, ఇక సూర్యాపేటలో 6,872 రూపాయలుగా ఉంది.
ఇక పెసల విషయాలు చూసుకున్నట్లయితే నాగకర్నూలులో 7,100 ఉంటే తిరుమలగిరిలో 7,039 రూపాయలుగా ఉంది. నారాయణపేటలో 7,577 అయితే ఖమ్మంలో 6,600 రూపాయలుగా ఉంది. ఇక మినుముల విషయానికి వచ్చేసరికి తాండూరులో 7,230 రూపాయలుగా ఉంది. ఓకే, ఇక మినుములు జహీరాబాద్లో 7,262 అయితే అలసందల సూర్యాపేటలో 5,922 ఉంటే సిద్దిపేటలో 6,458 ఉంది. ఇక ఎండుమిర్చి ఇందం 5 రకం చూసినట్లయితే వరంగల్లో 12,300 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక ఎండుమిర్చి LCA 334 రకం అదే వరంగల్లో 12,300 రూపాయల ధర చూపిస్తోంది. ఇక ఎండుమిర్చి వరంగల్లో 12,000 అయితే అదే ఎండుమిర్చి ఖమ్మంలో 11,300 రూపాయలు. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ రకమైతే మహబూబ్ మ్యాన్షన్లో 10,000 ఉండగా అదే ఎండుమిర్చి తేజ మెడ్ రకం మహబూబ్ మ్యాన్షన్లో 7,000 రూపాయల ధర ఉంది. ఇక ఎండుమిర్చి నార్మల్ రకమైతే మహబూబ్ మ్యాన్షన్లో 10,000 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్లో 2,350 రూపాయలు ఉండగా అదే వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో 1,959 రూపాయలుగా ఉంది. ఇక వరి జగిత్యాలలో 1,801 రూపాయి ఉండగా వరి IR 64 రకం తిరుమలగిరిలో 1,849 రూపాయలుగా ఉంది. ఇక వరి సాంబా మసూరి భద్రాచలంలో 2,320 రూపాయల ధర చూపిస్తోంది. ఇక పసుపు వరంగల్లో 7,900 అయితే పసుపు కొమ్ము వరంగల్లో 8,500 రూపాయలు. మళ్ళీ నార్మల్ పసుపు నిజామాబాద్లో 8,300 ఉంటే పసుపు కొమ్ము నిజామాబాద్లో 9,400 రూపాయలుగా ఉంది. ఇక పసుపు మహబూబ్ మ్యాన్షన్లో 13,000 రూపాయల ధర చూపిస్తోంది. ఇక వరి సాంబా మసూరి తిరుమలగిరిలో 1,754 అయితే వరి కల్లూరులో 2,320 రూపాయలు, వరి MTU 1001 రకం దమ్మపేటలో 2,400, వరి MTU 1010 సిరిసిల్లలో 2,300, వరి MTU 1001 రకం ధర్మారంలో 2,300 రూపాయలు. ఇక వరి MTU 1010 దేవరకొండలో 2,300 ఉంటే వరి బడేపల్లి 1,965, మొక్కజొన్న వరంగల్లో 2,163 రూపాయలు అయితే మొక్కజొన్న హైదరాబాద్లో 2,070 రూపాయలు. ఇక అదే మొక్కజొన్న జనగామలో 2,140 రూపాయల ధర చూపిస్తోంది. ఇక అదే మొక్కజొన్న మహబూబ్ నగర్లో 2,136 రూపాయలు, నిజామాబాద్లో 2,094 రూపాయలు, ఆదిలాబాద్లో 2,150 రూపాయలు, సిద్దిపేటలో 2,160 రూపాయలు. ఇక ఖమ్మంకి వచ్చేసరికి 2,083 రూపాయలుగా చూపిస్తోంది. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో 1,914 అయితే మొక్కజొన్న జహీరాబాద్లో 2,210 రూపాయలు. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో 2,225 అయితే గజ్వేల్లో 2,200, మేడిపల్లిలో 2,300 రూపాయల ధర చూపిస్తోంది. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న భైన్సాలో 2,140 రూపాయలు అయితే దేశీ మొక్కజొన్న జగిత్యాల్లో 2,228 రూపాయలు. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో 2,225 అయితే మొక్కజొన్న బడేపల్లిలో 1,801 రూపాయిగా ఉంది. ఇక అదే మొక్కజొన్న కరీంనగర్లో 2,029 రూపాయలుగా ఉంది.
ఇక అదే పత్తి ఉత్తనూరులో 7,421 అయితే ఆదిలాబాద్లో 6,453 రూపాయలు, కరీంనగర్లో 6,480 రూపాయలు, ఇక ఖమ్మంలో 6,410 రూపాయలు, వరంగల్లో 6,400 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇవి తెలంగాణ పంటల మార్కెట్ ధరలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.